హాయ్ అండి, దొండకాయ టమాటో కర్రీ అండి. దొండకాయలు మీడియం సైజ్ టమాటాలు రెండు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు. పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లో మూడు స్పూన్లు నూనె పోయాలి. మూడు స్పూన్లు నూనె పోసేసానండి. నూనె కాగిందండి. ఇందులో ఒక స్పూను తాలింపు దినుసులు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసేయాలండి. వేసేసానండి. ఇందులో ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలండి. ఉల్లిపాయ కరివేపాకు రెండు వేసాను. ఉల్లిపాయ కరివేపాకు వేసేసానండి. ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, దొండకాయలు కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నామండి. ఒకసారి కలుపుకుందాం మొత్తం. అలాగే ఇందులో కూరకు సరిపడ్డ సాల్ట్ వేసేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఇందులో చిటికెడు పసుపు వేసుకుందామండి. మొత్తం కలిపేసుకొని మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇవి కాసేపు మగ్గాలండి. పసుపు సాల్ట్ వేసి కలిపేసుకున్నాం కదండి. మూత పెట్టేసుకుందాం. పసుపు సాల్ట్ రెండు ఒకసారి వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. ఇవి మగ్గిన తర్వాత చూద్దాం. మళ్ళీ ఏమో మగ్గిన ఏమో మూత తీసి చూసుకుందామండి ఒకసారి. దొండకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి. అలాగే టమాటాలు కూడా వేసేసుకుందాం. దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలండి. మెత్తగా ఉడికినాక చూపిస్తాను. ఈలోపు మూత పెట్టేసుకుందామండి. టమాటాలు దొండకాయ ముక్కలు మగ్గినాయి ఒకసారి చూసుకుందామండి. మగ్గిపోయినాయండి. ఒకసారి కలుపుకుందాం. టమాటా ముక్కలును దొండకాయ ముక్కలు మగ్గినాయి కదండి. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. కలుపుకుందామండి. కారం వేసుకున్నాం కదండి, కలిపేసుకుందాం. ఈ నూనెలోనే కారం పచ్చివాసన పోయేదాకా మగ్గిపోతే కూర దగ్గర పడిపోద్దండి. తిప్పేసుకున్నాం కదండి, మూత పెట్టేసుకుందాం. కారం పచ్చివాసన పోయేదాకా. పచ్చివాసన పోయిన తర్వాత ఒకసారి దగ్గర పడిపోయిందని చూద్దామండి. అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నామండి. ఎంతో సింపుల్గా ఉండే దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.